దేశంలోని రైతులకు మోడీ సర్కార్ ఎన్నో పథకాలను అందుబాటులోకి తీసుకువస్తుంది. ముఖ్యంగా రైతులకు అండగా ఉండే పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం తీసుకువచ్చిన పథకాల్లో pm kisan samman nidhi Yojana పథకం ఒకటి. ఇందులో రైతులకు ఏడాదికి 6,000 చొప్పున అందిస్తుంది. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా ఏడాదిలో 3 విడతల్లో 2,000 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్రం. ఈ పథకం కింద ఇప్పటి వరకు దేశంలోని కోట్లాది మంది రైతులు 15వ విడతలో ప్రయోజనం పొందారు. దేశంలోని రైతులు 16వ విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నెలాఖరులోగా అంటే ఫిబ్రవరి 27న 16వ భాగం విడుదల కానుందని విశ్వసనీయ సమాచారం. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే ఈ పిఎం కిసాన్ కింద రైతులకు ఏడాది పొడవునా 3 విడతలుగా 2,000 చొప్పున అందిస్తుండగా ఇప్పుడు ఈ మొత్తాన్ని పెంచే ఆలోచనలో ఉంది కేంద్రం. ఈ మొత్తాన్ని పెంచినట్లయితే రైతులకు మరింత మేలు జరిగే అవకాశం ఉంది. pm kisan samman nidhi ప్రయోజనాలను పొందేందుకు ఈ kyc చాలా ముఖ్యం. మీరు ఈ kyc చేయకుంటే మీ ఇన్స్టాల్మెంట్ నిలిచిపోవచ్చు. ఈ kyc చేయని వారు వెంటనే చేసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పటికే kyc చేయని రైతులకు 15వ విడత డబ్బులు అందలేదు. kyc కోసం మీ సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రంలో కానీ ఇతర ఆన్లైన్ సెంటర్ని దర్శించి ఈ పని పూర్తి చేసుకోవచ్చు. లేదా మీరు ఇంట్లో ఉండి కూడా మీ మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. లేదా బ్యాంకు నుండి లేదా అధికారిక పోర్టల్ pmkisan.gov.in నుండి పూర్తి చేయవచ్చు. బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును అనుసంధానం చేయడం చాలా ముఖ్యం. అటువంటి పరిస్థితుల్లో బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును లింక్ చేయకపోతే 16వ విడత నిలిచిపోవచ్చు. దీనితో పాటు పథకం కింద లబ్ధిదారులైన రైతులు భూ ధృవీకరణ చేయించుకోవడం అవసరం. ఎవరైనా ఈ పనిని పూర్తి చేయకపోతే వచ్చే విడత డబ్బులు నిలిచిపోవచ్చు. ఒక రైతు మరో రైతు నుంచి భూమి తీసుకొని కౌలుకు వ్యవసాయం చేస్తే అతనికి ఈ పథకం ప్రయోజనం ఉండదు. పిఎం కిసాన్లో భూమిపై యాజమాన్యం అవసరం. pm kisan samman nidhi Yojana ప్రకారం భార్యాభర్తలిద్దరూ pm kisan samman nidhi Yojana ప్రయోజనాలను పొందలేరు. ఎవరైనా ఇలా చేస్తే అది నకిలీదని ప్రభుత్వం ప్రకటించి రికవరీ చేస్తుంది. ఇది కాకుండా రైతు కుటుంబంలో ఎవరైనా పన్ను చెల్లిస్తే అతను ఈ పథకం ప్రయోజనం పొందలేడు. అంటే భర్త లేదా భార్యలో ఎవరైనా గత సంవత్సరం ఆదాయపు పన్ను చెల్లించినట్లయితే వారు ఈ పథకం ప్రయోజనం పొందలేరు. రైతుల కోసం ప్రభుత్వం హెల్ప్లైన్ నెంబర్ను విడుదల చేసింది. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దరఖాస్తు చేసుకున్నట్లయితే దాని స్థితిని తెలుసుకోవడానికి మీరు 155261కి కాల్ చేయవచ్చు. మీరు దీన్ని గురించి అన్ని రకాల సమాచారాన్ని పొందవచ్చు.